బీసీ శ్మశానిక వాటిక స్థలం గురించి కౌన్సిల్లో ఆ రోజు ఒక సబ్జెక్టు పెట్టడము, మళ్ళీ ఈరోజు వారు చేసిన తప్పుని తెలుసుకొని మరి తిరిగి దాన్ని రద్దు చేయడము శుభ పరిణామమే అని నేను తెలియజేస్తున్నాను అధ్యక్ష. మా కూటమి శాసనసభ్యులు కూడా ఆ బీసీ శ్మశానిక వాటిక స్థలాన్ని సందర్శించడం జరిగింది అధ్యక్ష. అక్కడ జరిగినటువంటి లోపాన్ని ఆ రోజు పదిహేడో వార్డు ప్రజలు కొందరు అర్జీలు పెట్టుకున్నారన్న విషయాన్ని మీరు చెప్పడం జరిగింది అధ్యక్ష. ఈ విషయాన్ని ముందే మీరు తెలుసుకొని ఆ రోజు కౌన్సిల్లో కూడా ఆమోదం పెట్టకుండా ఉండింటే బాగుండేదని నేను తెలియజేస్తున్నాను అధ్యక్ష. అలాగే వైస్ చైర్మన్ గారు అడిగినట్లు మున్సిపాలిటీ కాంట్రాక్ట్ లేబర్స్ విషయం అధ్యక్ష, వారి సమస్యను కూడా మేము కూటమి కూటమి శాసనసభ్యుల వారి దృష్టికి తీసుకువెళ్ళి త్వరలోనే ఆ సమస్యను కూడా పరిష్కరిస్తామని తెలియజేస్తున్నాను అధ్యక్ష. అధ్యక్ష, ఇకపోతే అధ్యక్ష, ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది అధ్యక్ష. ఎందుకంటే ఎన్డీఏ కూటమికి సారథి వహిస్తున్న దేశంలోనే అతి పెద్ద రాజకీయ పార్టీ భారత ప్రధాని నరేంద్ర మోడీజీ గారి నాయకత్వాన్ని భారతదేశ ప్రజలు ఆశీర్వదించి వరుసగా నచ్చి మెచ్చి మూడు సార్లు అధ్యక్ష, నేను మాట్లాడేటప్పుడు ఆయన
అధ్యక్ష అధ్యక్ష ఒక నిమిషం అధ్యక్ష, ఒక నిమిషం అధ్యక్ష. నువ్వు బీజేపీ సంబంధమే లేదు, ఎలా చేసుకుంటారు అధ్యక్ష?
ఇది కూటమి ప్రభుత్వము, మూడు పార్టీలు ఒకటే అధ్యక్ష.
అధ్యక్ష, తల్లి పాలు తాగి రొమ్ము గుద్దుతున్నాడు అధ్యక్ష
కూటమి
ఈరోజు ఈరోజు
దయాసాగర్ గారు. దయచేసి అధ్యక్ష, ఆయన కాంట్రవర్సీ లోపలికి రావడమే తప్పు అధ్యక్ష.
అవును, ఇది ఇది వచ్చి ఇది వచ్చి కౌన్సిల్ హాలు, ఇది వచ్చి కౌన్సిల్ హాల్.
మరి వాణిజ్య మరీ పెద్ద తప్పు అధ్యక్ష. కాబట్టి గౌరవించడం నేర్చుకోవాలి అధ్యక్ష. మీరు మాట్లాడండి, అవకాశం ఇస్తాం.
నజీర్ నజీర్ నజీర్
నరేంద్ర మోడీ గారి గురించి, బీజేపీ గురించి నాలుగు సంవత్సరాలు అధ్యక్ష.
అవును,
ఈరోజు ఏంటి అధ్యక్ష? బయట ఊరేగింపు, బీజేపీ ఊరేగింపు తెలుసా?
మీరు మాట్లాడండి.
మీరు ఏ విధంగా ఉన్నారండి
మీరు ఒకరి ఒకరి పార్టీ సంబంధమే మాకు లేదు. మీరు
అధ్యక్ష? మేము చెప్తాం
ఇక్కడ జనాలు వచ్చి మమ్మల్ని ఏర్పడింది ఎన్నుకునింది మా ఎమ్మె
నాది అయిపోయిన తర్వాత నువ్వు మాట్లాడు అధ్యక్ష. నేను మాట్లాడు మున్సిపాలిటీ అధ్యక్ష, ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ అధ్యక్ష, మా కూటమి ప్రభుత్వం అధ్యక్ష.
అట్లా కాదబ్బా నాగేశమ్మన్న మాట్లాడు అన్న కూట.
అధ్యక్ష, మీరు అర్హత లేదు కూటమి ప్రభుత్వం అని దయచేసి నువ్వు జెండా వేసుకో.
అధ్యక్ష, ఈరోజు జరిగినటువంటి మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో నేను మాట్లాడుతుంటే వైస్ చైర్మన్ నజీర్ అహ్మద్ గారు ఈరోజు ఈ కండువా వేసుకొని కౌన్సిల్ హాల్లోకి రాకూడదని చెప్పడం చాలా విడ్డూరంగా ఉంది. ఎందుకంటే ఈ కండువా అంటే వైస్ చైర్మన్ నజీర్ అహ్మద్కి ఇది ఆయన చేసే అరాచకాలను ఎవరు అరాచకాలు చేస్తే ఎండ కట్టే జెండా కండువా ఇది. దేశంలోనే మా భారతీయ జనతా పార్టీ నాయకులు నీతికి నిజాయితీకి మారుపేరైనటువంటి నాయకులు స్థాపించింది మా భారతీయ జనతా పార్టీ. ఈ నజీర్ అహ్మద్ గారు నన్ను అంటున్నారు, ఈ కండువా వేసుకునే అర్హత నీకు ఎక్కడిది, నువ్వు కౌన్సిల్లో ఈ కండువా వేసుకొని రాకూడదు అంటున్నాడు. వైసీపీ నుంచి గెలిచి పన్నెండు మంది తెలుగుదేశం పార్టీలో పోతే నీ పార్టీ కౌన్సిలర్ని కాపాడుకోలేవు నువ్వు. నా ఈ ఈ కండువా గురించి మాట్లాడే అర్హత నీకు లేదు.
నా పార్టీ గురించి మాట్లాడతావా? ఈ పార్టీ అంటే తప్పు చేసిన వానికి ఎప్పుడు వణుకు పుట్టిస్తుంది. కాబట్టి భారతీయ జనతా పార్టీ జోలికి వస్తే ఖబర్దార్ నజీర్ అహ్మద్ గారు, నీకు చెప్తున్నా నేను, ఇంకొకసారి ఈ కండువ గురించి మాట్లాడితే నీ పుట్టు పూర్వతాలు మా కార్యకర్తలతో సహా ఇంటిని ముట్టడిస్తామని ఈరోజు ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నా.
దయాసాగర్ నాయకత్వం, దయాసాగర్ నాయకత్వం, రామకృష్ణ గారి నాయకత్వం, పురంధరేశ్వరి గారి నాయకత్వం. మోడీ మోడీ, జై జై జవాన్.
ఈరోజు నేను బీజేపీ కండువా వేసుకొని కౌన్సిల్లో మాట్లాడుతుంటే వైస్ చైర్మన్ అభ్యంతరం చెప్తున్నాడు. తన పార్టీ నుంచి పన్నెండు మంది తెలుగుదేశం పార్టీలోకి రావడం జరిగింది. ఆ రోజు ఆయన ఏం అబ్జెక్షన్ చెప్పలేదు. చెప్పకుండా ఈరోజు బీజేపీ పార్టీ అంటే ఎందుకు అంత భయపడుతున్నాడో నాకు అర్థం కావడం లేదు. బీజేపీ పార్టీ అంటే ఈరోజు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నిధులు రెండు వేల ఇరవై నుంచి ఇరవై ఆరు వరకు ఇరవై రెండు కోట్లు భారతీయ జనతా పార్టీ ఈరోజు ఎమ్మిగనూరు మున్సిపాలిటీకి నిధులు ఇవ్వడం జరిగింది. దాంట్లో ఐదు కోట్ల నిధులను రోడ్లకు, డ్రైన్లకు ఉపయోగించడం జరిగింది. మిగిలిన నిధుల్లో ఎనిమిది కోట్ల నిధులు స్వచ్ఛ భారత్ కార్పొరేషన్కి ఇవ్వడం జరిగింది. ఆ ఎనిమిది కోట్ల నిధులతో ఈరోజు ఎమ్మిగనూరు పట్టణంలో ఉన్నటువంటి డంప్ యార్డు, చెత్త వేసే ప్రదేశము ఐదు ఎకరాలలో డంప్ యార్డు క్లీన్ చేస్తూ లక్ష చెత్త ఒక లక్ష టన్నుల చెత్తని ఎరువుగా మార్చి ఆదాయ వనరులను సృష్టిస్తుంది స్వచ్ఛ భారత్ కార్పొరేషన్. దాని ద్వారా రాబోయే రోజుల్లో ఆ ఐదు ఎకరాల స్థలము క్లీనుగా చేస్తూ లక్ష టన్నుల చెత్తను ఎరువుగా మారుస్తూ ఆదాయ వనరులు సృష్టిస్తుంది. అంటే ఇరవై రెండు కోట్లలో ఐదు కోట్లు రోడ్లు, డ్రైన్లకు ఉపయోగించి ఎనిమిది కోట్లు స్వచ్ఛ భారత్ కార్పొరేషన్కి ఇస్తూ డంప్ యార్డును క్లీన్ చేసే కార్యక్రమాన్ని భారతీయ జనతా పార్టీ నిధులతోనే ఈరోజు జరుగుతున్నాయి. మిగిలిన తొమ్మిది కోట్లు, ఆ మిగిలిన తొమ్మిది కోట్లు ఏ విధంగా దాన్ని మున్సిపాలిటీ వారు ఉపయోగిస్తున్నారు ఉపయోగిస్తారు. కూటమి శాసనసభ్యులు ఉన్నారు, ఆయన కూడా అభివృద్ధిలో ఒక పట్టున్న కుటుంబం. ఈ నిధులను ఆయన సక్రమంగా వినియోగిస్తారని నేను ఈరోజు ఈ కౌన్సిల్ ద్వారా నేను పట్టణ ప్రజలకు తెలియజేస్తున్నా. ఇకపోతే గాజులదిన్నె ప్రాజెక్టు నుంచి ఎమ్మిగనూరుకి ఏఐడిఎఫ్, ఏఐడిఎఫ్ అంటే అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఫండ్స్. ఈ ఫండ్స్ ద్వారా ఎమ్మిగనూరు గాజులదిన్నె ప్రాజెక్టు నుంచి ఎమ్మిగనూరు వరకు పంతొమ్మిది కిలో కిలోమీటర్ల water pipe line, water pipe లైన్తో పాటు ఎమ్మిగనూరు పట్టణంలో నాలుగు ట్యాంకులు, నాలుగు ట్యాంకులతో పాటు గుడికెల్ వాటర్ చెరువు దగ్గర ఉన్నటువంటి ఫిల్టర్ బెడ్ దగ్గర వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ను కూడా కొత్తగా తయారు చేయడం జరుగుతుంది. ఆ నిధులు నూట యాభై ఏడు కోట్లలో BJP Bharatiya Janata party eighty five percent ఇస్తుంది. అంటే దాదాపుగా నూట పది కోట్ల నిధులతో మా భారతీయ జనతా పార్టీ ఎమ్మిగనూరు పట్టణ ప్రజలకు తాగునీటి కోసం శాశ్వతంగా ఇచ్చినటువంటి నిధులు నూట పది కోట్ల నిధులతో బీజేపీ పార్టీ ఏఐఎఫ్ ఏఐడిఎఫ్ ద్వారా ఎమ్మిగనూరు పట్టణానికి పట్టణంలో కూడా తొంభై తొంభై కిలోమీటర్లు కొత్తగా ప్లై పైప్ లైన్ వేస్తున్నారు. ఈ పైప్ లైన్ ద్వారా రాబోయే రోజుల్లో నూట పది కోట్ల నిధులతో మా భారతీయ జనతా పార్టీ ఎమ్మిగనూరు పట్టణంలో తాగునీటి రాబోయే యాభై ఏండ్లు తాగునీటి సమస్య లేకుండా తీర్చుతుందని కౌన్సిల్ ద్వారా నేను పట్టణ ప్రజలకు తెలియజేస్తున్నా. అలాగే అధ్యక్ష, అలాగే ఈరోజు సామాజిక పెన్షన్స్ సామాజిక పెన్షన్స్ ఎమ్మిగనూరు పట్టణంలో ఆరు వేల ఏడు వందల అరవై పెన్షన్స్ ఇస్తున్నాము. ఆ పెన్షన్స్లో ప్రతి ఒక్కరికి మా భారతీయ జనతా పార్టీ తరఫున పదహై నాలుగు వేల పెన్షన్లు పదహైదు వందల పెన్షన్లు మా భారతీయ జనతా పార్టీ ఇస్తుంది. ఇకపోతే ఈరోజు మిడ్ డే మీల్స్ ప్రధానమంత్రి పోషక స్కీమ్ కింద మిడ్ డే మీల్స్కి అప్పర్ ప్రైమరీ స్కూల్కి ఒక విద్యార్థికి ఐదు రూపాయల డెబ్బై పైసలు ఇస్తే, మరి అప్పర్ ప్రై లోవర్ ప్రైమరీ స్కూల్ వాళ్ళకి తొమ్మిది రూపాయల డెబ్బై ఐదు పైసలు ఇస్తే దాంట్లో కూడా అరవై శాతం మా భారతీయ జనతా పార్టీ నిధులతోనే ఈరోజు మిడ్ డే స్కూల్స్ కూడా నడుస్తున్నాయన్న విషయాన్ని నేను పట్టణ ప్రజలకు తెలియజేస్తున్నాను. ఇవే కాకు ఇదే కాకుండా ఎమ్మిగనూరులో దాదాపుగా భారతీయ జనతా పార్టీ నిధులు రుణాలు ఇస్తున్నాయి రుణాలు ఇస్తున్నారు. ముద్రా లోన్స్ ముద్రా లోన్స్ అంటే లక్ష నుంచి మూడు లక్షల వరకు ముద్రా లోన్స్ అంటే వ్యాపారం చేసుకునే వాళ్లకు ఎటువంటి షూరిటీ లేకుండా లక్ష నుంచి పది లక్షల వరకు రుద్ర ముద్రా లోన్స్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే విశ్వకర్మ లోన్స్ కుల వృత్తి ఉన్న వాళ్ళకి లక్ష నుంచి మూడు లక్షల వరకు ప్రధాని విశ్వకర్మ యోజన పథకం ద్వారా ఎంతోమందికి పట్టణంలో వేలాది మందికి రుణాలు గ్యారంటీ లేకుండా రుణాలు ఇవ్వడం జరుగుతుంది. ఈ రుణాలతో పాటు కులవృత్తి కిట్స్తో పాటు వాళ్ళకి ఐదు రోజులు ట్రైనింగ్ ఇచ్చి ఆ ఐదు రోజులు నాడు వాళ్ళకి ఐదు వేలు స్టైఫండ్గా ఇవ్వడం కూడా జరుగుతుంది. అలాగే భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది పథకాలను మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు రాబోయే రోజుల్లో ప్రతి ఇంటికి ఎమ్మిగనూరులో ఉన్నటువంటి ఇరవై నాలుగు వేల ఆరు వందల గృహాలకు ఇండ్లకు మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ప్రతి ఇంటికి వెళుతాం. మా నరేంద్ర మోడీజీ పెట్టినటువంటి పథకాలు అందిన వారికి అభినందనలు తెలుపుతాం, అందలేని వారికి దగ్గరుండి మా పథకాలు అందిస్తామని ఈరోజు ఈ కౌన్సిల్ ద్వారా పట్టణ ప్రజలకు నేను తెలియజేస్తున్నాను.
సార్, మీరు బీజేపీనే లేదా?
అని చెప్పే హక్కు ఆయనకు లేదు. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ అంటే నజీర్ అహ్మద్కు ఇది. ఎందుకంటే ఆయన చేసినటువంటి కబ్జాలను కూటమిలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళ మేము అడ్డుకున్నాం, భారతీయ జనతా పార్టీగా అడ్డుకోవడానికి ఎప్పుడూ నేను ముందుంటాను. ఆ రో ఆ రోజు కౌన్సిల్లో తొమ్మిది లక్షల లంచం తీసుకొని పెట్టిందే ఆయన పెట్టినాడు. మరి బుట్టా రేణుకమ్మ విజిట్ చేసింది అంటున్నాడు. కానీ మా కూటమి శాసనసభ్యులు జయనాగేశ్వర రెడ్డి గారు విజిట్ చేసి ఈరోజు కౌన్సిల్లో సబ్జెక్ట్ పెట్టడం వల్లే ఈరోజు దాన్ని రద్దు చేసినారు. మా శాసనసభ్యులు మా కూటమి శాసనసభ్యులు వెళ్ళి రద్దు చేస్తే మళ్ళీ బుట్టా రేణుకమ్మ వచ్చి రద్దు చేసినారంటారు. ఆ రోజు తొమ్మిది లక్షలు తీసుకునింది వైసీపీ ప్రభుత్వం కాదా? ఆ రోజు తొమ్మిది లక్షలు తినే అజెండాలో పెట్టినప్పుడు మీకు జ్ఞానం లేదా? పెట్టేది మీరు. ఈరోజు అధికారి లేడని చెప్పి అధికారి మీద నిందలు వేస్తున్నారా? ఆ రోజు చైర్మన్ గారు ఏమైనారు? కమిషనర్ గారు ఏమైనారు? ఈరోజు బుడ్డ రేణుకమ్మ గారు వచ్చి ఆ సమస్యను పరిష్కరించారా? మా కూటమి శాసనసభ్యులు వారు వెళ్ళి పరిశీలించడం జరిగింది. అది నేను ఎవరికి భయపడే ప్రసక్తి లేదు. నజీర్ అహ్మద్ తప్పులను ఎండగట్టడానికే భారతీయ జనతా పార్టీ, వారికే కాదు ఎవరు ఏ తప్పులు చేసినా ఎండబెట్టడానికి ఈ భారతీయ జనతా పార్టీ ఎప్పుడు ముందుంటుందని సభాముఖంగా మీకు తెలియజేస్తున్నా.